Hello friends, welcome back to our latest job recruitment YouTube channel. Indo Tibetan Border Police ఫోర్స్కి సంబంధించి సో నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే అవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందు వచ్చేసి మన వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
అసిస్టెంట్ కమాండెంట్ పోస్టులకు సంబంధించి ఇండో టిబెటన్ బోర్డర్ police ఫోర్స్కి సంబంధించి ITBPకి సంబంధించి నోటిఫికేషన్ అయితే విడుదల అయితే చేయడం అయితే జరిగింది. సో ఇక్కడైతే మనం అయితే చూసుకోవచ్చు, అర్హులైన అభ్యర్థులు ఈ నెల 19 వరకు అయితే మనకి చివరి తేదీకి సంబంధించి 19 వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఆన్లైన్లో ద్వారా అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అదేవిధంగా ఇక్కడ అర్హతకు సంబంధించి ఫిబ్రవరి 2వ తేదీ వరకు 30 ఏండ్లు మించరాదు, 10వ తరగతి, ఇంటర్మీడియట్, ఏదైనా బ్యాచిలర్స్ డిగ్రీతో ఉత్తీర్ణులై ఉండాలి సంబంధించి ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఇంటర్మీడియట్ చదివినటువంటి, 10th class చదివినటువంటి, డిగ్రీ చదివినటువంటి అభ్యర్థులు ఈ పోస్టులకు సంబంధించినటువంటి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా అప్లికేషన్ ప్రాసెస్కి సంబంధించినటువంటి ఆన్లైన్ ద్వారా అయితే అప్లికేషన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆన్లైన్కి సంబంధించినటువంటి ఇక్కడ జనరల్, ఓబీసీ అభ్యర్థులకు సంబంధించినటువంటి 400 రూపీస్ వచ్చేసి ఫీ అయితే చెల్లించాల్సి అయితే ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు సంబంధించినటువంటి ఫీజులో మినహాయింపు అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించినటువంటి సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా జరుగుతుంది అంటే, సెలక్షన్ ప్రాసెస్కి సంబంధించినటువంటి computer based test, physical efficiency test, అదేవిధంగా practical skill test, medical examination ద్వారా సో అభ్యర్థులను ఎంపిక అయితే చేయడం అయితే జరుగుతుంది. సో జీతభత్యాలకు సంబంధించిన ఇక్కడైతే చూసుకోవచ్చు. సో జీతభత్యాలకు సంబంధించిన శాలరీకి సంబంధించిన ఇక్కడైతే చూసుకోవచ్చు. అసిస్టెంట్ కమాండెంట్ పోస్టులకు సంబంధించిన 56,100 రూపాయల నుంచి 1,77,500 రూపాయల వరకు అయితే ఉండడం అయితే జరుగుతుంది. కేవలం 10th class, intermediate, అదేవిధంగా డిగ్రీ చదివినటువంటి అభ్యర్థులు ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే eligible friends. Male and female క్యాండిడేట్కి సంబంధించినటువంటి రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అభ్యర్థులు వచ్చేసి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ అన్ని కేటగిరీల వారికి సంబంధించినటువంటి వేకెన్సీ అయితే భర్తీ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించినటువంటి ఇక్కడ ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించినటువంటి ఆన్లైన్ మోడ్ ఆన్ ITBPకి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ అఫీషియల్ వెబ్సైట్ అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో recruitment.itbppolice.nic.in అనే వెబ్సైట్లోకి వెళ్ళేసి సో మీరు అయితే దరఖాస్తు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్కి సంబంధించిన మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఇద్దరు కూడా అయితే ఎలిజిబుల్ ఫ్రెండ్స్. సో లాస్ట్ డేట్కి సంబంధించిన ఈ నెల 19 తారీఖు వరకు అయితే లాస్ట్ డేట్ అనేసి అయితే ఉండడం అయితే జరుగుతుంది. కాబట్టి సో ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క అభ్యర్థులు అయితే దరఖాస్తు అయితే చేసుకోండి. ఇలాంటి అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు. ఇండో టిబెటన్ బోర్డర్ police ఫోర్స్కి సంబంధించిన మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్కి సంబంధించిన మంచి రిక్రూట్మెంట్ అనేసి అయితే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇండియన్ సిటిజన్ ఉన్న క్యాండిడేట్స్ అందరూ కూడా ఎలిజిబుల్ ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you, thanks for watching.